టెస్ట్ ట్రాక్ అంటే హుండై ఈ దేశంలో, కియా ఈ దేశంలో ఉత్పత్తి చేసే కార్లను టెస్టింగ్ చేసే ట్రాక్ అక్కడ మనం ఇచ్చినాం అధ్యక్ష. కొన్ని వందల కోట్లు ఈరోజు హుండై అక్కడ పెట్టుబడులు పెడుతుంది. అంటే కొత్తగా ఉత్పత్తి చేసే కార్ల పరీక్ష, డ్రైవింగ్ టెస్టులు మొత్తం ఆ తర్వాతనే మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు. అక్కడ జహీరాబాద్లో ఈరోజు ఈ దేశంలో వాడే ప్రతి కారు అక్కడ టెస్ట్ అవుతుంది అధ్యక్ష. ప్రతి రీసెర్చ్ అక్కడ రీసెర్చ్ చేసిన వెహికల్స్ని అక్కడ టెస్ట్ చేస్తారు అధ్యక్ష. ఈరోజు జహీరాబాద్లో మనం అది సాధించుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా పునర్విభజన చట్టంలో మీరు అందరు కొట్లాడి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కాజీపేట పెట్టించారు కదా అధ్యక్ష. 10 ఏళ్ళు సాధించలేకపోయింది కదా. ఈరోజు రైల్వే కోచ్ ఫ్యాక్టరీని సాధించి వరంగల్ ఈ డిసెంబర్లో ఉత్పత్తి ప్రారంభించబోతున్నాను. నేను వచ్చినాక ఆ విజయాన్ని సాధించి కేంద్ర ప్రభుత్వం నుంచి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని మనం సాధించుకున్నాం అధ్యక్ష. ఇవన్నీ ఢిల్లీ పర్యటన వల్ల సాధించుకున్న విజయాలు అధ్యక్ష. ఢిల్లీకి ఆషామాషిగా గోటీలు ఆడడానికో, లేకపోతే విశ్రాంతి పొందడానికో, లేకపోతే కంటి నొప్పో పంటి నొప్పో అని నేను డాక్టర్లకు చూపించుకోవడానికి పోతున్నాను నేను చెప్పట్లేదు అధ్యక్ష. నాకు కంటి నొప్పి వచ్చినా, ఒంటి నొప్పి వచ్చినా, ఏ నొప్పి వచ్చినా ఇక్కడున్న డాక్టర్లకే చూపించుకుంటాను. నేను ఎన్నడూ కూడా గత ముఖ్యమంత్రులాగా కంటి నొప్పికి పంటి నొప్పికి ఢిల్లీ పోయిన సంఘటనలు లేవు, భవిష్యత్తులో కూడా అట్లా ఉండవు అధ్యక్ష. ఈ ప్రజల సంక్షేమం కోసం, ఈ ప్రజల శ్రేయస్సు కోసం, తెలంగాణ అభివృద్ధి కోసమే నా ఢిల్లీ పర్యటనలు ఉంటాయి, విదేశీ పర్యటనలు ఉంటాయి, అమెరికా పర్యటన ఉంటుంది, లేకపోతే దావోస్ పర్యటనలు, సౌత్ కొరియా ఉంటుంది. రేపు ఏప్రిల్లో జపాన్కి నేను ఏదైతే పోబోతున్నానో వాటి కోసమే నేను వెళ్తాను తప్ప నేను వేరే పర్యటనల కోసం వెళ్ళాను అధ్యక్ష. దాన్ని కూడా ఎటకారం చేసి ఢిల్లీకి వెళ్తున్నాడు, ఢిల్లీకి వెళ్తున్నాడు అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. నేను ఢిల్లీలో ఎవరు కాళ్ళు చిక్కట్ల పట్టుకోవడానికో, కేసులు ఎత్తేయించుకోవడానికో, లేకపోతే మేము చేసిన లిక్కర్ దందాల నుంచి తప్పించుకోవడానికో మేము ఢిల్లీకి వెళ్తలేము అధ్యక్ష. నేను రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసమే ఢిల్లీకి వెళ్ళదలుచుకున్నాను.